మీరు ఎందుకు మాట్లాడతారని అనుస్తున్నారు. ఇంతమంది ఆడవాళ్ళు చర్చ కాడ చేయండి, బయటకు దొబ్బేస్తారు. ఒక హిందుత్వంలోనే ఈ పాపం కనబడ్డది. మాట్లాడడం, జోలు పెట్టడం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. నిజంగా ఏం చేయలేరు, రెండు మాటలు తిప్పడం తప్ప. అయ్యా భగవాన్ గౌడ్ గారు, మీరు పైకి రమ్మని చెప్పాను, రండి, ఈ దగ్గరలోనే కూర్చోండి, కుర్చీ చేసి ఇవన్నీ చూసుకోలేయ్యా. అయ్యా రంగయ్య, నువ్వు చూసుకోవాలయ్యా, నన్ను ఎందుకు బదనాం చేస్తావు? ఏమవుతుంది స్వామి? 31. అని నిలబడండి ఒకసారి. 31 సంవత్సరాలుగా గీతా జయంతి మహోత్సవాన్ని కాకునూరులో జరుపుతున్నటువంటి మహానుభావులు భగవాన్ గౌడ్ గారు, వారి ధర్మపత్ని వసంతమ్మ ఎక్కడ? ఉంటే నిలబడండి సార్, పర్వాలేదు, కూర్చున్నా పర్వాలేదు, కూర్చో, పర్వాలేదు, పర్వాలేదు. హర్షధ్వానాన్ని ప్రకటిద్దాం. ఆ కృష్ణ పరమాత్మ వారిని చక్కగా కాపాడి అన్ని విధముల ఐశ్వర్య, విజయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్యాదులు కలగాలని ఈ సందర్భంగా మనము భగవంతుని కోరుతున్నాం. ఒకరొకరు ఒక్కసారి భగవద్గీత వింటేనే చెమటలు తీసి అవతల పడేస్తారు. ఇన్నాళ్ళ నుంచి 31 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా కొనసాగించే భాగ్యం ఆయనకు దొరికింది. నిజంగా భాగ్యమేనండి. భగవంతుడు తన ఇష్టం ఉంటే వాళ్ళతో చేయించుకుంటాడు. ఊరికి పెడతామన్నా పెట్టబుద్ధి కాదు. చూడండి, ఒక ఐదు ఇళ్ళు ఉన్నాయి అనుకుందాం. ఐదు ఇళ్ళ కాడికి పోతే బిచ్చగాళ్ళు రెండు ఇళ్ళ కాడికి పోతారు, మూడు ఇళ్ళ కాడ మళ్ళీ పోతారు. ఎందుకు చెప్పండి?
వాళ్ళు పెట్టరని.
ఆ? అది వాళ్ళు పెడితే మోయలేరట. నరసింహారెడ్డి చెప్తున్నాడు, చాలా పెడితే మోయలేరు. అందుకని వాళ్ళ ఇంటికి పోవడం మంచిది అని చెప్పేసి అంటున్నాడు. అందుకొరకు ద్రవ్యయజ్ఞ, తపోయజ్ఞ, యోగయజ్ఞ తదాపరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాశ్చ యతయ సంసిద్ధ వ్రతాః. ఈరోజు గీతా యజ్ఞం కాబట్టి ఈ యజ్ఞాల గురించి ఆలోచిద్దాం. సంతోషాచారి, కూర్చోండి, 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 మీ ఇష్టం. ద్రవ్యయజ్ఞ, తను సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని లోక కళ్యాణం కోసం ఖర్చు పెట్టాలి. లోక కళ్యాణం అంటే ఏంటి చెప్పండి? కళ్ళు దుకాణం తప్ప, అది తప్ప ఏ దానికి ఖర్చు పెట్టినా పర్వాలేదు. ఎవరైనా పెళ్లి చేస్తున్నప్పుడు కట్నం చదివేయచ్చు, ఓ బీదోడు ఉంటే పుస్తె మెడలు తెచ్చియచ్చు. నిజం చెప్తున్నా, మన దగ్గర ఇస్తారని ఉండే కదా రేవుల కాడ. మా చిన్న బిడ్డ పెళ్లి చేస్తున్నాం.